కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి పోలీస్ స్టేషన్లో జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ వార్షిక తనిఖీ నిర్వహించారు. ఇది ప్రస్తుతం అవుట్పోస్ట్ స్టేషన్గా ఉందని, త్వరలో పూర్తి స్థాయిలో సేవలు అందుబాటులోకి వస్తాయని తెలిపారు. ప్రస్తుతం ఈ స్టేషన్ అడ్మినిస్ట్రేటివ్ మంజూరు దశలో ఉందన్నారు. స్టేషన్ ప్రారంభం నుండి నమోదైన కేసులకు సంబంధించిన రికార్డులను పరిశీలించారు. D S P Srihariraju, C I Surya Apparao, S I Venkateswararao ఆయన వెంట ఉన్నారు.
అంటే మనం చూస్తుండాలి కదా. కూడా. ఈ శాంక్షన్ స్ట్రెంత్ ఒక ఓపీకి ఒక ఎస్ఐ మాత్రం ఇవ్వడం జరిగింది. బట్ ఒక స్టేషన్కి ఒక S I, A S I, head constable, constable అన్న శాంక్షన్ స్ట్రెంత్ కూడా ఆ, ఇవ్వడం జరుగుతుంది. సో ఆ కమ్యూనికేషన్ ప్రాసెస్లో త్వరలో వస్తుందని నేను ఆశిస్తున్నాను. సో ఈ తనిఖీ భాగంగా ఇక్కడ రిజిస్టర్ చేసిన కేసెస్ గురించి, లాస్ట్ త్రీ ఇయర్స్లో రిజిస్టర్ చేసిన కేసెస్ గురించి రివ్యూ చేయడం జరిగింది. తర్వాత మన అవుట్ పోస్ట్లో మెయింటైన్ చేస్తున్న రికార్డ్స్ వెరిఫై చేయడం జరిగింది. సో ఈ ఏరియాలో out post last year start అయింది. సో పది మంది సిబ్బందితో అవుట్ పోస్ట్ రన్ అవుతా ఉంది. బట్ సిబ్బంది కొరత ఉందని ఎస్ఐ గారు చెప్పడం జరిగింది. సో ఇవి ఆ, మనం స్టడీ చేసి ఎక్కడి నుంచైనా ఆ, ఇక్కడ ఇంకా కొంచెం ఎక్కువ సిబ్బందిని ఇవ్వాలని అనుకుంటున్నాము. సో అదర్వైజ్ ఓపీ బాగానే పనిచేస్తూ ఉంది. ఇన్వెస్టిగేషన్, అండర్ ఇన్వెస్టిగేషన్ కేసెస్ చాలా తక్కువనే ఉన్నాయి. ఎస్ఐ గారు బాగా పనిచేస్తున్నారు. సో ఇదే పర్ఫార్మెన్స్ కొనసాగించాలని కూడా ఆశిస్తున్నాను. ఈ కమ్యూనికేషన్ నడుస్తూ ఉందండి. ఇప్పటికి అడ్మినిస్ట్రేటివ్ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అంటారు, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ రావడం జరిగింది. దీంతో పాటు ఫైనాన్షియల్ శాంక్షన్ రావాలి. దాంతోపాటు ఒక సే ఈ స్టేషన్కి
అన్నవరంలోని ప్రత్తిపాడు కోర్టు నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయింది సార్.
ట్రాన్స్ఫర్ అయినాయా?
ఓన్లీ జిఎఫ్సి కోర్టు వరకు ట్రాన్స్ఫర్ అయింది సార్. అంటే పూర్తి స్థాయి ఇది అవ్వలేదు సార్. ట్రాన్స్ఫర్ అయ్యి మొత్తం అన్నీ కూడా రెండు వేల ఇరవై ఐదుకి వాయిదాలు ఇస్తారు సార్.
ఓకే,
ఈ కోటనందూరు కంటిన్యూ అవుతుంది సార్. ఆల్రెడీ తుని కోర్టే కాబట్టి కోటనందూరు, తుని కోర్టులు కంటిన్యూ అవుతున్నాయి సార్.
కూర్చోండి. సార్.